బ్రహ్మమునకు తనకు ఉన్నటువంటి ఈ భేదబుద్ధి ఉన్నది, ఈ సంసారాన్ని పొందింపజేసేటువంటి భేదబుద్ధి ఉన్నదే, ఆ భేదబుద్ధిని తొలగింపచేసేదే అద్వైత శాస్త్రం, వేదాంత శాస్త్రం. నేనే పరబ్రహ్మమును, అందుకనే అవిజ్ఞాతం విజానతాం విజ్ఞాతం అవిజానతామనే. ఎవరికైతే బ్రహ్మము తెలియలేదు అని వాడు భావిస్తున్నాడో వాడికి నిజంగా బ్రహ్మం తెలిసినట్టు అర్థం. ఎవరైతే బ్రహ్మమును తెలుసుకుంటున్నాను అనుకున్నాడో వాడికి అసలు బ్రహ్మం తెలియలేదని అర్థం. ఇలా అన్నాడు అంటే భేదబుద్ధి కలిగి ఉన్నది అని అర్థం. కాబట్టి యమధర్మరాజు యోగ్యతని చూసి అజో నిత్య శాశ్వత పురాణ, ఈయనకి నాయన ఎవరికైతే జన్మ లేదో, ఎవరికైతే నాశము లేదో, ఎవరైతే కార్య హేయోపాదేయ రహితుడో, ఆయన కార్యము కాదు కారణము కాదు, శాశ్వతమైనటువంటి ఏ చైతన్య పదార్థం ఉన్నదో అదే ఆత్మ అని చెప్పి ఆయన బోధించాడు ఆయన. కాబట్టి ఈ సాధన చతుష్టయంలో మొదటిది నిత్యానిత్య వస్తు వివేకం. నిత్యము అనిత్యము ఈ రెండిటికీ వివేకము. ఇందాక నేను చెప్పినట్టుగా వివేకము అంటే ఈ తెలియాలి. ఇది మనము ఏమనుకుంటున్నాం, అనిత్య పదార్థాలనే నిత్య పదార్థాలుగా భావిస్తున్నాం మనం. నిత్య పదార్థాలంటే అసలు తెలుసుకోనే లేదు, తెలుసుకున్నా అని వాటి గురించి మనం కోరుకోవటం లేదు. ఎందువల్ల? అవి నిత్యమని తెలుసుకోలేదు కాబట్టి. కాబట్టి ఈ నిత్యానిత్య వస్తు వివేకము అనేటువంటిది ముఖ్యం. చాందోగ్యంలోనే ఏం చెప్పబడిందంటే అతోన్యదార్థం, ఈ బ్రహ్మము తప్ప మిగతాదంతా కూడా నాశస్వభావము కలిగినదే, నశించేదే. బ్రహ్మము తప్ప మరి ఏదీ నిత్యము కాదు, ఏదీ శాశ్వతము కాదు అని స్పష్టంగా శృతులు చెప్తున్నాయి. ఇదే నిత్యానిత్య వస్తు. ఈ శృతుల వల్ల, శృతులే ప్రమాణం. నిత్యానిత్య వస్తు వివేకంలో మనకి శృతులే ప్రమాణం. ఇది మొదటి యోగ్యత. బ్రహ్మజ్ఞానము పొందడానికి ఇది యోగ్యత. మనం ఏదో ఒక ఉపన్యాసం విన్నాం, నేను కూడా ఎక్కడో ఉపన్యాసం విన్నాను అంటే నాకు బ్రహ్మజ్ఞానం పొందడానికి యోగ్యత వచ్చేసింది అని అర్థం కాదు. అది నా మనసులో పెట్టుకోవాలి. అదే యోగశాస్త్రంలో ఏం చెప్పారంటే, వాడు దుఃఖాలలో ఉంటే, పక్కింటి వాడు దుఃఖాలలో ఉంటే అయ్యో అనుకోవాలి. బాగా జరిగింది అని అనుకుంటున్నామే మనం, అది తప్పు. అది యోగశాస్త్రం అదే చెప్తోంది. వాడు చాలా ధనవంతుడైపోయి చాలా సంతోషాల్లో ఉన్నాడంటే సంతోషపడాలి మనం. అంటే మనస్సుని ఆ రకంగా మనం ఉంచుకోవాలి. అది యోగశాస్త్రంలో ప్రాథమికమైన సూత్రం అది.
కానీ ఈ ప్రాథమికమైన సూత్రాన్ని మర్చిపోయి ఆసనాల వరకే మనం పరిమితం అవుతున్నాం యోగశాస్త్రంలో. ఇది న్యాయమా? మనస్సుని చిత్తవృత్తి నిరోధ, మనస్సులో వచ్చేటువంటి ఆలోచనలు ఏవైతే ముఖ్యంగా చెడ్డ ఆలోచనలు, చెడ్డ ఆలోచనల్ని ఆపుకోవాలి. ఆ తర్వాత వచ్చే మంచి ఆలోచనలు కూడా ఆపుకోవాలి. చూసారా? చెడ్డ ఆలోచనలు మంచి ఆలోచనలు రెండు ఉన్నాయి. చెడ్డ ఆలోచనలు ఏమిటి? వాడిని చంపేసి వాడి ధనాన్ని లాగేసుకుని, ఇదే కదా మన బుద్ధి. లోకంలో మనం చూస్తున్నటువంటి బుద్ధి అదే కదా, మానవ నైజం అయిపోయింది కదా. ఎక్కడైనా మెడలో చిన్న బంగారం కనిపించిందంటే లాగేసుకుందాం అంతే, లాగేసుకుందాం అనుకునే వాళ్ళే ఎక్కువ ఉన్నారు కదా. కాబట్టి ఈ అత్యాశ దురాశ ఏదైతే ఉన్నదో దానిని మనం నిగ్రహించుకోవాలి కదా. ఇది చెడ్డ ఆలోచనలు. ఈ చెడ్డ ఆలోచనల నుంచి మనస్సుని మనం పక్కకి తీసుకురావాలి. మంచి ఆలోచనలు, మంచి ఆలోచనలు అంటే అయితే మంచి ఆలోచనలు పెట్టుకోవద్దా? మంచి ఆలోచనలు మానేయమన్నారైతే మానేయమనే అంది శాస్త్రం. ఇప్పుడు నూతులు తవ్వించడం, బావులు తవ్వించడం, చెరువులు తవ్వించడం, ప్రజాసేవ చేయడం, ఇదంతా సత్కార్యాలు. ఇవి నెమ్మది నెమ్మదిగా చెడ్డ ఆలోచనల నుంచి మనస్సుని దూరం చేసి మంచి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి కూడా శాంతిస్తే మనస్సు బ్రహ్మమందు ఏకాగ్రమవుతుంది. కానీ ఈ మంచి ఆలోచనలు మంచి సత్కర్మలు చేయమని చెప్పింది శాస్త్రం. ఇవి చేసినందువల్ల ఏంటంటే నీ మనస్సు గట్టిపడింది, నీ మనస్సు ఇంకా చెడ్డ విషయాల మీద ప్రసరించకుండా గట్టిపడింది. ఇది నిత్యానిత్య వస్తు వివేకం. తర్వాత మరొక అర్హత ఏంటి అంటే శమదమాది సాధన సంపత్తి. శమము అంతరింద్రియ నిగ్రహం, దమము బాహ్యేంద్రియ నిగ్రహం. శాంతో దాంతః బృహదారణ్యకంలో శాంతో దాంతః ఉపరత స్థితిక్షు సమాహిత శ్రద్ధావిత్తో భూత్వా ఆత్మన్యేవ ఆత్మానం పశ్యేత్. తన యందే ఆత్మని చూసుకోవాలి. ఇప్పుడు పరమాత్మను చూడడానికి ఎక్కడెక్కడో పరిగెడుతూ నీ హృదయ దేశంలో ప్రతిష్ఠ చేశాడు ఆయన. సర్వకర్మ సాక్షి, నువ్వు చేస్తున్న ప్రతీదీ చూస్తున్నాడు ఆయన, లెక్క రాసుకుంటున్నాడు ఆయన, ప్రతీదీ చూస్తున్నాడు ఆయన. నీ హృదయంలోనే తిష్ట వేశాడు, హృదయంలోనే ఉన్నాడు ఆయన, సాక్షిభూతుడు ఆయన.
కాబట్టి ఈ అంతరింద్రియ నిగ్రహం, బాహ్యేంద్రియ నిగ్రహం ఈ రెండింటినీ కలిగి ఆత్మన్యేవ ఆత్మానం పశ్యేత్ అని చెప్పారు. కాబట్టి ఈ శమదమాది సాధన సంపత్తి ఇది కలగాలి. ఇది రెండవ అర్హత. ఇక మూడవ అర్హత వైరాగ్యం. ఇప్పుడు ఇంత ఇంత ధనం, ఇంత బంగారం తీసుకొచ్చి నాకేమిటి దీనివల్ల పని అని అనగలిగిన స్థితికి రావడం, రాగలమా? ఇంత బంగారం తీసుకొచ్చి మీదేనండి అంటే అబ్బే నాకు వద్దు అని చెప్పి నేను అనగలనా? ఇది ఒకరోజే వస్తుంది అని భావించడం కూడా తప్పే. అందుకే నేను చెప్తున్నాను, ఇది ఒకరోజే రాదు. ఇంత ధనం కూడబెట్టడానికి కొంచెం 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 మీరు ఏర్పాటు చేస్తే కదా అంత అయింది. పుణ్యం కూడా అటువంటిదే. సత్కర్మలు మనం చేయదగినటువంటి కర్మలు, సత్కర్మలు మనం చేయడం ఆరంభిస్తే, మనం ఇవాళ నుంచే కానీ మనం ఆరంభిస్తే సత్కర్మలని, అది ఇంకా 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 గొప్ప కర్మలని ఆచరించడానికి వెళ్ళి మనస్సు నిగ్రహం అనేది ఎంత గొప్పది, మనోనిగ్రహం ఎంత గొప్పది అంటే, ఇందాక నేను కేనోపనిషత్తులో వాక్యాన్ని చెప్పాను, కేనేషితం పతతి ప్రేషితం మనః అని. నిజమే, మనస్సు స్వతంత్రం కాదు. ధర్మరాజు జూదంలో ఓడిపోతామని తెలియకనా జూదం ఆడాడు, తెలుసు ఆయనకి. జూదంలో ఓడిపోతామని ఆయనకి తెలుసు. ఇప్పుడు మనకి ఏదైనా ఒక పోటీ అంటే అబ్బో నెగ్గుతామో నెగ్గమో నెగ్గుతామో నెగ్గమో అని చెప్పి తెలియక మనం పోనీ ఆ పోటీలో వచ్చాము, ఆ పని చేసాము. సరే ఓడిపోతే ఉన్న డబ్బులు పోయినాయి, అరే వీడికేమో దుఃఖం, వాడికేమో సంతోషం, వాడికి వచ్చింది కాబట్టి వాడికి సంతోషం, వీడికి పోయింది కాబట్టి వీడికి దుఃఖం. ధర్మరాజుకి జూదంలో ఓడిపోతే, జూదం ఆడితే ఓడిపోతామని తెలుసు, తెలిసినా కూడా జూదం ఆడాడు. ఎందుకు ఆడాడు? అది నేను చెప్తున్న మాట కాదు, శాస్త్రంలో ఆ వ్యాఖ్యానంలో చెప్పినటువంటి విషయం అది. అంటే మనస్సు స్వతంత్రం కాదు అనడం కోసం ఆ మనస్సుని స్వాధీనంలో ఉంచుకోవాలి. అంటే మనస్సు మనం చెప్పిన మాట వినాలి. ఇప్పుడు మనం మనసు చెప్పిన మాట మనం వింటున్నాం, దాని వెనకాలే పరిగెడుతున్నాం మనం. ఇది చెయ్యి అంటే అక్కడ తీసుకెళ్ళిపోయి దుష్టకార్యాల్లోకి తీసుకెళ్ళిపోతుంది, అంతే దుష్టకార్యాలు చేసేస్తున్నాం. ఎప్పుడైనా దాని మన మీద అనుగ్రహం కలిగితే అదిగో దేవాలయానికి తీసుకెడుతుంది ఆ మనస్సు, అయిపోయాయి. కాబట్టి ఈ ఇంద్రియ నిగ్రహం అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటి విషయం. వైరాగ్యం గురించి చెప్తున్నాను కదా. పరీక్ష్య లోకాన్ కర్మచితాన్ బ్రాహ్మణ నిర్వేదమాయాత్ నాస్త్యకృత కృతేన, ముండకోపనిషత్తులో చెప్పబడినటువంటి విషయం ఇది. వేదాంత శాస్త్రంలో ముండకోపనిషత్తులో చెప్పబడినటువంటి విషయం. కాబట్టి అంటే అర్థం ఏమిటంటే ఈ లోకాలన్నింటినీ కూడా ఇవన్నీ కూడా మనకు కనిపించే బాహ్యం ఏవైతే ఉన్నాయో, బ్రహ్మ వ్యతిరిక్తమైన పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అనిత్య పదార్థాలు, అశాశ్వతమైన పదార్థాలు అని చెప్పి నిశ్చయించుకుని ఏమని ఈ అకృత అంటే జన్య పదార్థం కాదు, నిత్య పదార్థము. ఏదది? మోక్షము. కృతేన నాస్తి, కర్మల వల్ల లభించదు. నీ కర్మల వల్ల నీకు కావలసినటువంటి ఫలాలు లభిస్తాయి, లౌకిక ఫలాలు అయితే ఇక్కడ, ఆముష్మిక ఫలాలు అయితే అక్కడ, అవన్నీ లభిస్తాయి. మోక్షమైతే లభించదు. కర్మల వల్ల సత్కర్మ, దుష్కర్మలైతే అసలు రానే రాదు, సత్కర్మల వల్ల కూడా లభించదు మోక్షము. మరి ఎందుకు కర్మలు అంటే ఇది మాత్రం ప్రాథమికంగా మనం పెట్టుకోవాలి. ఎందుకు మరి కర్మలు కర్మలు అంటే చిత్తశుద్ధిని ప్రసాదించడానికి, నిష్కామ బుద్ధితో ఆ కర్మలను ఆచరిస్తే మనకు ఆ యోగ్యత లభిస్తుంది అనడం కోసం చెప్పినటువంటి విషయం. కాబట్టి ఈ మోక్షం అనేటువంటిది నువ్వు చేసేటువంటి కర్మల వల్ల లభించదు అని చెప్పి నిర్వేదమాయాత్, ఈ జ్ఞానాన్ని పొందాలి. దీనివల్ల ఏంటంటే ఇది శృతివాక్యం, ఇది ముండకోపనిషత్తులోని శృతివాక్యం. దీనివల్ల ఏంటంటే వైరాగ్యం సిద్ధిస్తుంది. ఇది మూడవ యోగ్యత. చివరి యోగ్యత ముముక్షుత్వం, మోక్షేచ్ఛ. మోక్షమందు ఇచ్ఛ కలగాలి. అంటే మనస్సు, ఇప్పుడు నాకు మోక్షం అంటే ఏమిటో తెలియదు వాడికి. నాకు మోక్షం అంటే ఇష్టం అండి, నాకు మోక్షాన్ని ప్రసాదించండి అంటే ఎంత అజ్ఞానం అది. ఈ శృతుల వల్ల నస పునరావర్తతే శృతివాక్యం. అంటే సహా ఆత్మజ్ఞాని ఎవడైతే ఉన్నాడో నా పునరావర్తతే, మళ్ళీ అతనికి జన్మ లేదు. ఆ బ్రహ్మజ్ఞానికి అతనికి జన్మ లేదు. అంటే జన్మ లేదు అంటే బ్రహ్మైక్యము పొందుతాడు, బ్రహ్మస్వరూపుడైపోతాడు, బ్రహ్మైక్యము. ఇప్పుడు పెద్ద అధికారి, మనం ఏం కోరుకుంటాం? కింద అధికారి, కింద అధికారి, కింద అధికారి, కింద అధికారి, పై అధికారి. పై అధికారి దగ్గర స్థానం లభిస్తే ఎంత ఎంత ఆనందం. అన్నిటికంటే పై అధికారైనా ఆయన దగ్గర స్థానం లభించలేదు. స్థానం లభించిందంటే ద్వైతం. మళ్ళా ఆయన వేరు, నేను వేరు కదా. ఇప్పుడు రాజు దగ్గర నేను సేవకుడుగా ఉన్నాను అంటే రాజు వేరు, సేవకుడు వేరు, నన్ను కూడా రాజులాగా చూసుకుంటున్నాడు పోనీ. కానీ భేదం వచ్చేసిందే. ఇక్కడ వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి మోక్షం కాదు, ఆయన తత్స్వరూపం అవుతాడు. ఇది ముముక్షుత్వం, అంటే మోక్షేచ్ఛ, మోక్షమందు కోరిక కలగడం.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.